హాయ్ అండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome back to our channel. So ఈ మధ్య అయితే వ్లాగ్స్ కొంచెం డిలే అవుతున్నాయి కదండి, ఎందుకంటే కొంచెం నాకు వర్క్ టైమింగ్స్ అనేవి కొంచెం సెట్ అయ్యి నేను వ్లాగ్స్ తీసుకోవడానికి వీలుగా ఉండే టైంలోనే కదండి తీసుకునేది. సో మార్నింగ్ అయితే నాకు వర్క్ కొంచెం బిజీ ఉంటుంది కాబట్టి వ్లాగ్స్ అయితే షేర్ చేసుకోలేనండి. అండ్ మార్నింగ్ రొటీన్ అనేది నేను షూట్ చేసుకోలేను. సో అందుకని ఈవినింగ్ రొటీన్ అనేది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకని అంటే మార్నింగ్ నాకు సజావుగా జరగాలి అంటే అండ్ ఈవినింగ్లోనే నేను చాలా వరకు పనంతా ఫ్రీ చేసేసుకోవాలన్నమాట. సో that's why నేనైతే ముందు రోజు నైటే ఎక్కువగా పనంతా చేసేసుకొని పెట్టేసుకుంటా. సో అంట్లు ఉన్నాయనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, నేను అవి షింక్ నిండా ఉండి రేపు పొద్దున్న చేసుకుందాంలే అని చెప్పేసి నేనైతే ఉండనండి. సో ఏ రోజు ఆ రోజు చేసుకున్నాం అనుకోండి, పని అనేది చాలా తక్కువగా ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట. సో అందుకని నేను దాదాపు పనంతా కూడా ముందు రోజు నైటే చేసేసుకుంటాను. సో that దానివల్ల ఏంటంటే తర్వాత రోజు పొద్దున్నే ఇంకా మార్నింగ్ వెళ్ళాలి అని ఉంటుంది కదా, సో అప్పుడు మనకి అంత బర్డెన్ అనేది అనిపించదు అనమాట. ఇన్ టైంలో మనం వర్క్ ప్లేస్లో అనేది ఉంటాం మనం. సో అందుకని నేను ముందు రోజే ఎలా మెయింటైన్ చేసుకుంటాను అనేది నేను జస్ట్ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో ఇదైతే ఈవినింగ్ వ్లాగ్ అండి, ఈవినింగ్ రొటీన్ అనమాట. సో నాకు వర్క్కి వెళ్ళేటప్పుడు ప్రతిరోజు నేనైతే ఇంతే చేసుకుంటాను అనమాట. సో అది మీకు షేర్ చేసుకుంటున్నాను. సో ఎవరైతే వ్లాగ్స్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇవ్వమని. వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. సో స్కూల్స్ కాలేజెస్ ఓపెన్ అయిపోయినాయి కదండి, సో అందుకనే ఇప్పుడే ఇందాకే అయితే నేను వచ్చాను అనమాట. 6:15 అయింది నేను వచ్చేటప్పటికి. సో అక్కడ చేసుకొని ఇంట్లో రాగానే చేసుకోవాలంటే కొంచెం తక్కువ ఒళ్ళు సహకరించదు కదండి. సో అందుకని ఆల్రెడీ మన వాయిస్ విని ఉంటే కనుక చాలా అసలు పిల్లలతో అరిచి అరిచి ఇంకా గొంతు అయితే పోయిందనమాట. సో దాదాపు ఒక 1 ఇయర్ అనేది గ్యాప్ వచ్చింది. ఎందుకంటే డెలివరీకి ముందు ఒక 2 మంత్స్ అండ్ డెలివరీ తర్వాత ఒక 7 మంత్స్. సో అందుకని కొంచెం అంత గ్యాప్ వచ్చింది. లేదంటే వర్క్ ఇదేం కొత్త కాదు, సో ఎప్పుడు చేస్తూ ఉన్నదే కాబట్టి జస్ట్ నాకు తెలిసి నేను వర్క్ స్టార్ట్, నా టీచింగ్ ఫీల్డ్ స్టార్ట్ అయిన తర్వాత ఇదే ఎక్కువ గ్యాప్ తీసుకున్నది. పెళ్ళి తర్వాత కూడా నేను ఎక్కువ గ్యాప్ తీసుకోలేదు. సో ఆఫ్టర్ డెలివరీ నాకైతే ఎక్కువ గ్యాప్ వచ్చిందని చెప్పేసి అనిపించింది. సో ఇంత గ్యాప్ ఫిల్ఫిల్ చేయాలి అంటే కొంచెం అంత టైం పడుతుంది కదా. అంటే జస్ట్ నాకు ఇంట్లో చేసుకొని మళ్ళీ బయట వర్క్కి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత చేసుకోవాలంటే we have to maintain that balance. So అందుకని నాకు నేను మేనేజ్ చేసుకుంటూగా సో నా వర్క్ నేను చేసుకుంటాను అనమాట. సో కొంచెం అయితే టైం పడుతుంది, ఎందుకనంటే C section అయింది. అండ్ దాని తర్వాత కొంచెం వెంటనే, అంటే వెంటనే కాదులేండి, 10 months తీసుకున్నాను బ్రేక్ చేసుకొని, మళ్ళీ బయట చేసుకొని వచ్చి తర్వాత మళ్ళీ ఇంట్లో చేసుకొని అంటే కొంచెం అంతా టైం పడుతుంది. అందుకనే నేను ఇంకా 6:15కి వచ్చాను. ఇప్పటి వరకు నేను రెస్ట్ తీసుకున్నాను అనమాట. Because of tired అయిపోయి ఉంటాం కదండి, నాకైతే ఇంకా స్వెట్ ఎక్కువ అనమాట. సో స్వెట్కి ఎక్కువ ఉండి నీరసం వస్తుంది. అండ్ అలానే పిల్లలతో అరిచి స్ట్రెయిన్ అవుతాను. సో అందుకని కొంచెం అంతా I have to take rest, right? So అందుకని కొంచెం అంతా చిల్ వాటర్ తాగేసి నేను అట్లా రెస్ట్ తీసుకొని ఆ తర్వాతనే నేను జస్ట్ నా ఈవినింగ్ రొటీన్ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా అంట్లయితే తోమేశానండి. సో నీట్గా పెట్టేసుకున్నాను మొత్తం కూడా. ఇంకా అది డస్ట్బిన్ అనమాట. వంట ఇంట్లోకి మరీ పెద్ద డస్ట్బిన్ ఎందుకులే అని చెప్పేసి ఇట్లా చిన్నది మెయింటైన్ చేస్తున్నాను అనమాట. సో ఇదంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. సో రోజు కూడా ఇట్లా ఈవినింగ్ పూటే నీట్గా పెట్టేసుకుంటే నాకు హ్యాపీగా ఉంటుందన్నమాట. మార్నింగ్ పూట ఎక్కువ టైం పట్టదు. సో క్లీనింగ్ వంటకి ఇలా పెట్టేసుకుంటా దాదాపు. సో మా వారు కూడా వచ్చేసారనమాట. ఇలా క్లీన్ చేసేసుకుంటా. అంట్లయితే అయిపోయినాయి. సో ఇదంతా క్లీన్ చేసుకుంటే బొద్దింకలు అవి రాకుండా ఉంటాయి కదండి. సో అందుకని సో తర్వాత ఇంకా బట్టలు మడతేసేసి రైస్ అయితే పెట్టేశాను, అయిపోయింది. ఇంక ఇదంతా కొంచెం అంత క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.
ఇదైతే అంట్లు తోమేశాను కదా, రైస్ కూడా అయిపోయింది, తీసి ఇంకా పక్కన పెట్టేసేస్తాను. సో ఫ్లోర్ కొంచెం పొద్దున్నే నీట్గా క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇందాక ఒకసారి మొత్తం తుడిచానండి, ఎందుకో బంక బంకగా అనిపించింది, తేనె పోసినట్లున్నారు, కింద పడిపోయినట్లుంది, ఒలికినట్టుంది. సో అందుకే మొత్తం ఒకసారి క్లీన్ చేసా. వస్తున్నా. సో పాల ప్యాకెట్ అయితే తెచ్చారండి మా వారు. ఇప్పుడు కాగబెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం వెన్న బాగా వస్తుంది కదా, సో అందుకని ఇది ఇందాక ఇక్కడ పెట్టాను. ఇదంతా కూడా పై పైన తుడుస్తాను అనమాట. సో సర్దుకోవాలి మళ్ళీ కొంచెం నిద్రపోయేటప్పుడు. సో ఇంకా పాలు కాగిపోతే ఇంకా పక్కన పెట్టేసి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. పొద్దున్నేకి వెన్న అయితే అవుతుంది. సో నెలకు ఒకసారి ఇంకా పిల్లకైతే నెయ్యి తీస్తామండి. సో ఇంట్లోనే అయితేనే మంచిది కదా, పిల్లలకి నూనె లేకుండా కల్తీ లేకుండా ఉంటుంది. సో అందుకని దాదాపు ఇంట్లోనే తీసేస్తాము. పోయినసారి కూడా కొంచెం బాగానే వచ్చింది. అంతకుముందు ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఒకదాన్నే తీసేదాన్ని కాబట్టి సరిపోయింది. ఇప్పుడైతే మా ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ వస్తుంది, చాలా రోజులు వాడాల్సి వస్తుంది. ఆ పిల్ల ఎక్కువ తినదండి, అన్నం కూడా చాలా అసలు తగ్గిపోయింది, తినట్లేదు పిల్ల, తగ్గిపోయింది అనమాట. సో ఏంటో చూడాలి. సో ఈ వీడియో అయితే ఇంతేనండి, ప్లీజ్ అండి. సో వీడియో అయితే ఇంతే. మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇవ్వండి. సో వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్.